హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ ఎప్పుడు బాగుండాలి, ఎప్పుడు మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలండి. ఇది ఈ ఈ వ్లాగ్ వచ్చేసి దీపావళి రోజు అండి. దీపావళి రోజు మేము కేదారేశ్వర వ్రతం చేసుకున్నామండి. మాకు ఎప్పుడు కూడా దీపావళి రోజు కేదార వ్రతం అయితే చేసుకుంటామండి. నోములు అంటాము. ఆ నోములు అయితే మాకు ఎప్పుడు కూడా దీపావళి రోజున నైటు దీపాలు పెట్టాకైతే ఈ నోములు చేసుకుంటామండి. మళ్ళీ కార్తీక మాసంలో మళ్ళీ ఎప్పుడూ కూడా చేసుకోవడానికి కుదరదండి. కొంతమంది కొన్ని నోములు ఏంటంటే సోమవారం అలా కుదిరినప్పుడు ఈ సోమవారం కాకపోతే ఇంకొక సోమవారం అలా ఉంటుందండి. కానీ మాకు అలా కాదండి. దీపావళి రోజున అమావాస్య రోజున మాత్రమే ఈ కేదార వ్రతం అయితే చేసుకుంటామండి. అమావాస్య గడియలు వచ్చిన తర్వాత అయితే ఈ కేదార వ్రతం మాకు బూర్లండి మెయిన్. కొంతమందికి అయితే అరిసెలు బూర్లు అన్ని రకాలు ఉంటాయండి. కొంతమందికి అయితే లెక్క నోములు అని ఉంటాయండి. ఆ లెక్క నోములు ఏంటంటే ప్రతిదీ కూడా ఇరవై ఒకటి ఉండాలండి. అరిసెలు, బూర్లు, గారెలు, ఏ ప్రసాదమైనా ఇరవై ఒకటి అయితే పెట్టి చేస్తారండి. అయితే ఈరోజు కటిక ఉపవాసం అయితే చేస్తామండి. ఇవేమో ఉత్తి పునుగులండి. అంటే పూర్ణాల పిండితో కొంచెం అలా పూర్ణం పెట్టకుండా వేస్తాం కదండి, అవి పిల్లలకి పిల్లలు తినకుండా ఉండలేరు నైట్ వరకు అని చెప్పి పిల్లలకైతే కొన్ని అలా వేసానండి. మాకు బూర్లు గారెలు పరవన్నం చేసుకుంటే సరిపోతుందండి. మా అత్తగారి ఇంటి నోములకైతే బూర్లు నోమంటండి. బూర్లు మెయిన్గా ఉండాలండి. నేనైతే బూర్లు గారెలు పులిహోర పరవన్నం అయితే చేశానండి. అమ్మగారింటి దగ్గర అయితే అరిసెలు అవి అరిసెలు ఒకటి ఎక్స్ట్రా అండి. వాళ్ళు అరిసెలు వండి ఇవన్నీ కూడా చేసి అయితే చేసుకుంటారండి. ఈ వ్రతం మాత్రం మేము చాలా నిష్టగా చేసుకుంటామండి. మా మా వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్రతం అయితే చాలా నిష్టగా బాగా చేసుకుంటారండి. ఈ వ్రతం తోరాలని ఉంటాయండి. ఆ తోరాలు పెళ్ళైనప్పుడు అత్తగారు వాళ్ళు పట్టిస్తారండి. ఫస్ట్ ఫస్ట్ నోములప్పుడు తోరాలు అనేవి పట్టిస్తారండి. ఆ నోములు తోరాలు పట్టించిన తర్వాత ప్రతి సంవత్సరము కూడా కుదిరిన ప్రతిసారి కూడా ఈ నోములు అయితే నోచుకుంటే చాలా కలిసి వస్తుందండి. కొంచెం ఇంట్లో పరిస్థితులు, కొంచెం లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటాయండి. అందుకోసమని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వ్రతం అయితే చేసుకుంటారండి.
ఈ కథకు సంబంధించిన కథ కూడా, ఈ వ్రతానికి సంబంధించిన కథ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఆ కథలో అయితే అసలు ఈ వంటలన్నీ కూడా వాళ్ళు మర్రి ఓడలు, మర్రి కాయలతో అవి బూర్లుగా ప్రసాదాలుగా చేసుకొని అసలు ఏమీ లేని వాళ్ళైతే అక్కా చెల్లెళ్ళు ఈ వ్రతం చేసి బాగా ఉన్నవాళ్ళైతే అవుతారండి, సిరి సంపదల్ని పొందుతారండి. అది పుణ్యావతి భాగ్యవతి కథని ఆ కథల పుస్తకంలో అయితే ఉంటుందండి కేదార వ్రతంలో. మీరు వినాలనుకుంటే కేదారేశ్వర వ్రతం కథలని ఉంటాయండి. ఆ బుక్లో మూడు నాలుగు కథలు అయితే ఉంటాయండి. ఆ కథలు విన్నారంటే మాత్రం ఈ వ్రత మహత్యం ఏమిటనేది మీకు బాగా తెలుస్తుందండి. మేము ఫస్ట్ ఒకటి రెండు సార్ల వరకు బ్రాహ్మణులను పిలిచి బాగా చేసుకున్నామండి. ఇప్పుడైతే బ్రాహ్మణులు అంత అందుబాటులో లేకపోవటం, వాళ్ళు వచ్చేసరికి పిల్లలతో కుదరకపోవటం వల్ల బుక్లో చూసి నేనే చదివి అయితే వ్రతం చేసుకుంటున్నామండి. ఇంకా ఈ సంవత్సరం అయితే నా బుక్ కూడా చెదలు పట్టేసింది. ఆయన చింతలపూడి వెళ్ళేటప్పుడు నేను చెప్పడం మర్చిపోవటం వల్ల ఇంకా ఫోన్లో బ్రాహ్మణులు చెప్తారు కదండి, ఆ వ్రత కథ అయితే విని చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా బాగా చేసుకున్నాము. ఈ వంటలన్నీ నేను మూడింటి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఆరు ఆరింటికి అయితే పూర్తి చేసేసి బయట వాకలు ఊడ్చి తులసమ్మ దగ్గర ఇలా అయితే ముగ్గు వేసుకుని దీపం పెడదామంటే ఫుల్ వర్షం అండి. ఆ వర్షం వల్ల ఇలా ముగ్గు అయితే వేసి పువ్వులు పెట్టాను, కానీ దీపం అయితే పెట్టలేకపోయానండి. వాకలు కూడా ఊడ్చి శుభ్రంగా కళాబ్జల్లి ముగ్గేసి ఇంకా స్నానాలు చేసి పూజ దగ్గర అయితే కూర్చున్నామండి. ఈ వ్రతం మాత్రం చాలా నిష్టగా బాగా చేసుకుంటామండి. ఉన్నంతలో ఆ అమ్మవారి దగ్గర ఆ కేదారేశ్వర స్వామి దగ్గర అన్నీ పెట్టుకొని బాగా చేసుకుంటామండి. గుమ్మం ముందు లేక అన్ని పనుల మీద ముగ్గు కూడా కలర్స్ ఏమి దిద్దే అంత టైం కుదరలేదండి. ఇలా అయితే ముగ్గు వేసుకొని ఇంకా దీపాలు అయితే పెట్టానండి. ఫస్ట్ బయట దీపాలు పెట్టిన తర్వాత దీపాల నోము కాబట్టి దీపాలు పెట్టిన తర్వాత నోచుకుంటేనే ఆ నోముకి మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఇలా అయితే ప్రమిదలు వెలిగించామండి. ప్రమిదలు అయితే చాలా తెచ్చారు, కానీ అటువైపు మెట్ల దగ్గర వర్షం ఫుల్గా పడటం వల్ల అటు వెలిగించలేకపోయాము. ఏదైనా కుదిరిన సోమవారం రోజు వెలిగిద్దామని చెప్పి ఇంక ఇక్కడ వరకు అయితే ఇలా వెలిగించామండి. ఈ విధంగా అయితే పనులన్నీ సిద్ధం చేసుకొని ఇంకా పూజ దగ్గర కూర్చోవటమే ఆలస్యం అండి. పూజ సామాగ్రి కూడా మా వారు పొద్దుటి నుంచి నేను గుర్తొచ్చినప్పుడల్లా అవి తేవాలి ఇవి తేవాలని పాపం తిప్పిస్తూనే ఉన్నానండి.
ఇంకా అంతే కదండి, ఇంట్లో పూజ అంటే కొంచెం ఏదో ఒకటి మర్చిపోతుంటాం. అవే మర్రి ఊడలు అట్లాంటివి, అవి కూడా వాళ్ళు అప్పుడు ఏమైతే వాడారో అవన్నీ ఉండాలని అన్నీ మిస్ చేయకుండా అప్పుడు కూర్చున్న తర్వాత అది అవసరమైతే అస్సలు ఊరుకోరండి. అందుకే గుర్తొచ్చినప్పుడల్లా చెప్తే పాపం ఆ వర్షంలోనే తిరిగి అన్నీ తీసుకొచ్చి అయితే చేశారండి. ఇవి నాణాలండి, మాకు మా అత్తగారు వాళ్ళు పంచినప్పుడు తోరాలు వాటిలో ఇవైతే వచ్చాయండి. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఇంకా అణాలు, చిన్న చిన్న కాయిన్స్, ఆ పాతకాలం కాయిన్స్ అన్నీ చాలా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.